స్టూడెంట్స్ ఏదైనా టాపిక్ గురించి నేర్చుకునేటప్పుడు ఆ టాపిక్ గురించి స్టూడెంట్స్కు ఎన్ని విషయాలు తెలుసు, ఎంత బాగా తెలుసు అనేటటువంటిది, లర్నింగ్ ఎంత బాగా జరుగుతుంది అన్న దాన్ని డిసైడ్ చేయడమే కాకుండా నేర్చుకునే క్రమం లోపల మైండ్ మీద ఎంత బర్డెన్ పడుతుంది అన్న దాన్ని కూడా డిసైడ్ చేస్తుంది అన్నట్టు. సైంటిస్టులు చేసినటువంటి రీసెర్చెస్ ప్రకారము, అంటే సైకాలజీలో జరిగినటువంటి రీసెర్చెస్ ప్రకారము ఒక 3 లెవెల్స్ ఉండడానికి అవకాశాలు ఉంటుంది. స్టూడెంట్ ఒక టాపిక్ని అప్రోచ్ అయినప్పుడు ఒక 3 ఫేజెస్ అబ్జర్వ్ చేయొచ్చు, లేకుంటే 3 లెవెల్స్ అబ్జర్వ్ చేయొచ్చు మనం స్టూడెంట్స్ లోపల. ఒకటి ఏంటంటే స్టూడెంట్ బిగినింగ్ లెవెల్లో ఉండొచ్చు, లేదంటే ఇంటర్మీడియట్ లెవెల్లో ఉండొచ్చు, లేదంటే అడ్వాన్స్డ్ లెవెల్లో ఉండొచ్చు. బిగినింగ్ లెవెల్లో ఉండడం అంటే దాని అర్థం ఏంటంటే టాపిక్ స్టూడెంట్ పూర్తి కొత్తగా కావడం అన్నట్టు. అంటే ఆ టాపిక్కు సంబంధించినటువంటి ఏ అంశాల గురించి కూడా పెద్దగా స్టూడెంట్కి అవగాహన లేదనుకోండి, if we are completely new to a topic then మనం బిగినింగ్ ఫేజ్లో ఉన్నట్టు, లేకుంటే బిగినింగ్ లెవెల్లో ఉన్నట్టు అన్నట్టు. అట్లా కాకుండా ఆ టాపిక్కు సంబంధించినటువంటి బేసిక్స్ మనకు తెలుసు అనుకోండి, అలాంటప్పుడు మనం ఇంటర్మీడియట్ లెవెల్లో ఉన్నట్టు, లేకుంటే ఇంటర్మీడియట్ ఫేజ్లో ఉన్నట్టు అన్నట్టు. అట్లా కాకుండా ఆ టాపిక్కు సంబంధించినటువంటి రకరకాల అంశాల మీద మనకు ఇన్డెప్త్ నాలెడ్జ్ చాలా బాగుంది అనుకోండి, అన్ని విషయాలు తెలుసు అనుకోండి మనకు, అప్పుడు మనం ఆ టాపిక్లో అడ్వాన్స్ లెవెల్లో ఉన్నట్టు అన్నట్టు, లేకుంటే అడ్వాన్స్డ్ ఫేజ్లో ఉన్నట్టు అన్నట్టు. సో మనం ఏ ఫేజ్లో ఉన్నామో లేకుంటే ఏ లెవెల్లో ఉన్నామో అన్నదాన్ని ఆధారంగా చేసుకొని ఏ మెథడ్ను ఉపయోగించి మనం సబ్జెక్ట్ను నేర్చుకోవాలి లేకుంటే లర్నింగ్ జరగాలన్నది డిసైడ్ చేసుకుంటే కనుక ఈ లర్నింగ్ ప్రాసెస్ అన్నది చాలా బాగా జరగడానికి అవకాశాలు ఉంటవి. దానికి తగ్గట్టుగా మెమరీ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది అన్నట్టు. దీన్ని ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ తీసుకొని మనము డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు సబ్జెక్టుకు న్యూ అయినాం అనుకోండి మనము, అంటే కొత్తగా ఫస్ట్ టైం ఒక టాపిక్లోకి ఎంటర్ అవుతున్నాం అనుకోండి, అలాంటప్పుడు ఏం చేయాలంటే సైకాలజిస్టులు చెప్పేదాని ప్రకారము ఎన్ని ఎగ్జాంపుల్స్ వీలైతే అన్ని ఎగ్జాంపుల్స్ను మనం స్టడీ చేయాలి. అంటే మనం బిగినింగ్ ఫేజ్లో ఉన్నప్పుడు ఆ టాపిక్ను అండర్స్టాండ్ చేసుకోవడమే మనకు ముఖ్యం కాబట్టి, అర్థం చేసుకోవడమే ముఖ్యం కాబట్టి వీలైనంత ఇన్ఫర్మేషన్ను మనము చాలా సింపుల్గా కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంటే ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ స్టేజ్ అన్నట్టు ఇది బిగినింగ్ స్టేజ్ అనేటటువంటిది. అంటే related information, lot of information మన గ్యాదర్ కావడం అనేటటువంటిది ప్రధానము. తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకునే క్రమంలో కూడా అండర్స్టాండ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ మనం. అంటే ఇదంతా అండర్స్టాండింగ్ ఫేజ్, బిగినింగ్ ఫేజ్ అనేటటువంటిది, ఇది చాలా నిదానంగా జరగాలన్నట్టు. తర్వాత నిదానంగా జరగడమే కాకుండా వీలైనంత సింపుల్గా కూడా జరగాలన్నట్టు. అంటే మనకు మీద బర్డెన్ పడకుండా, అంటే స్పష్టంగా ఇంకా మనం చెప్పాలంటే ప్రీవియస్ వీడియోస్లో మనం డిస్కస్ చేసినట్టుగా మన వర్కింగ్ మెమరీ మీద బర్డెన్ చాలా తక్కువ పడేటట్టుగా లర్నింగ్ జరగాలి. వర్కింగ్ మెమరీ మీద బర్డెన్ తక్కువ పడాలంటే మనం ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటున్నప్పుడు ఏం చేయాలి, ఏ మెథడ్ని అప్లై చేయాలంటే ఎగ్జాంపుల్స్ ఎక్కువ చదవాలి.
ఏ మ్యాథమెటిక్స్ లాంటి సబ్జెక్టు మనం చేస్తున్నాం అనుకోండి, ఒక ప్రాబ్లంకు సొల్యూషన్ ఎట్లా చేయాలి అన్నది నేర్చుకుంటున్నాం మనం. అట్లా నేర్చుకునేటప్పుడు మనము ఆ పర్టికులర్ ప్రాబ్లంను ఫస్ట్ టైం కనుక చేస్తున్నట్లయితే ఎన్ని ప్రాబ్లమ్స్ వీలైతే అన్ని ప్రాబ్లమ్స్ ఎగ్జాంపుల్స్ స్టడీ చేయాలి మనం. అంటే ప్రాబ్లం ఉంటుంది, సొల్యూషన్ కూడా ఉంటుంది. సొల్యూషన్ ఎట్లొచ్చిందో మనం అండర్స్టాండ్ చేసుకోవాలన్నట్టు, అంటే సాల్వ్ చేసిన విధానాన్ని అండర్స్టాండ్ చేసుకోవాలి. ఒకవేళ మనం క్లాస్ రూమ్కు అటెండ్ అవుతుంటే కనుక టీచర్ మనకేం చేయాలంటే వీలైనన్ని ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్స్ మనకి ఇవ్వాలన్నట్టు. అంటే ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఒక ప్రాబ్లంకు సొల్యూషన్ ఎట్లా చేయాలనో, ఒక ప్రాబ్లంను ఎట్లా సాల్వ్ చేయాలనో టీచర్ మనకు బాగా డెమాన్స్ట్రేట్ చేయాలన్నట్టు. అంటే డెమాన్స్ట్రేట్ చేసినప్పుడు మనం దాన్ని అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాం. అంటే బిగినింగ్ ఫేజ్ లోపల ఈ అర్థం చేసుకోవడమే చాలా ముఖ్యం కాబట్టి మనకు ఎన్ని ఎగ్జాంపుల్స్ వీలైతే అన్ని ఎగ్జాంపుల్స్ స్టడీ చేయాలి. మ్యాథమెటిక్స్, సైన్స్ లాంటి సబ్జెక్ట్ లోపల ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం అన్నట్టు. ఏదో ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ మనం చదివేసి దాని తర్వాత రకరకాల ప్రాబ్లమ్స్ సాల్వ్ చేద్దామని చెప్పేసి అంటే చాలా కష్టమవుతుంది మనకు. అసలు సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ రాదు. తర్వాత ఓవరాల్గా మ్యాథ్స్ లాంటి సైన్స్ లాంటి డిఫికల్ట్ సబ్జెక్ట్స్ కనుక ఉన్నట్లయితే ఈ సబ్జెక్టులు మనతో కాదని చెప్పేసి స్టూడెంట్స్ ఆ సబ్జెక్ట్స్ను వదిలేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి అన్నట్టు. తర్వాత లాంగ్వేజ్ లాంటి సబ్జెక్ట్ను మనం తీసుకున్నప్పటికి కూడా ఫర్ ఎగ్జాంపుల్ లెటర్ రైటింగ్ ఉందనుకోండి. అంటే ఇప్పుడు ఏ న్యూస్ పేపర్ ఎడిటర్కో ఒక లెటర్ రాయాలి ఏదైనా ఒక ఇష్యూ గురించి అనేటటువంటిది మనకు లాంగ్వేజ్లో ఉంటుంది సాధారణంగా అన్నట్టు. సో ఒక న్యూస్ పేపర్ ఎడిటర్కు మనం ఒక లెటర్ను రాయాలంటే అసలు ఎట్లా రాయాలి, లెటర్లో ఏ ఏ కాంపోనెంట్స్ ఉంటవి, ఇష్యూను ఎట్లా ప్రజెంట్ చేయాలన్న దాని మీద ఎన్ని ఎగ్జాంపుల్స్ వీలైతే అన్ని ఎగ్జాంపుల్స్ మనం స్టడీ చేయాలి ఇనిషియల్గా. అంటే టీచర్ మనకు డెమాన్స్ట్రేట్ చేసి చూపించాలన్నట్టు వీలైన ఎగ్జాంపుల్స్. అప్పుడు ఏమవుతుందంటే ఈ లెటర్లో ఉండేటటువంటి వేరియస్ కాంపోనెంట్స్ ఏంటి, ఇష్యూను ఏ రకంగా మనం ప్రజెంట్ చేయాలి, ఎట్లా ప్రజెంట్ చేస్తే ఎఫెక్టివ్గా ఉంటుంది అనేటటువంటిది మనకు అండర్స్టాండ్ అవుతుంది అన్నట్టు. ఇట్లా అండర్స్టాండ్ అయిన తర్వాత రకరకాల ఇష్యూస్ మీద అప్పుడు మనము లెటర్ రాయడానికి ప్రయత్నం చేయొచ్చు అన్నట్టు. సో బిగినింగ్ ఫేజ్ లోపల ఈ రకంగా వీలైనంత సింపుల్గా మన మీద బర్డెన్ తక్కువ పడేటట్లుగా ఎగ్జాంపుల్ బేస్డ్ లెర్నింగ్ అనేటటువంటిది మనం ఉపయోగించేటటువంటి ప్రయత్నం చేస్తే కనుక అండర్స్టాండింగ్ అన్నది చాలా బాగా జరుగుతుంది, లెర్నింగ్ అనేటటువంటిది చాలా బాగా జరుగుతుంది. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే సైకాలజిస్టులు చెప్పేదాని ప్రకారము బిగినింగ్ ఫేజ్లో మనం ఉన్నప్పుడు గోల్ స్పెసిఫిక్గా ఉండకుండా లెర్నింగ్ గోల్ ఫ్రీ ఉండాలన్నట్టు. గోల్ స్పెసిఫిక్, గోల్ ఫ్రీ అంటే దాని అర్థం ఏంటంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు నేను. మ్యాథమెటిక్స్ లాంటి సబ్జెక్ట్ లోపల ఫర్ ఎగ్జాంపుల్ ఒక సర్కిల్ యొక్క పెరిమీటర్ ఇచ్చిండ్రు అనుకోండి, మనకు సర్కిల్ యొక్క చుట్టుకొలత ఇచ్చిండ్రు అనుకోండి, circle perimeter so and so అని చెప్పి ఒక నెంబర్ ఇస్తారు మనకు. ఇచ్చి సర్కిల్ ఏరియాను ఫైండ్ అవుట్ చేయమని మనల్ని అడిగిండ్రు అనుకోండి. అంటే పెరిమీటర్ ఇచ్చిండ్రు, ఏరియాను మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఎప్పుడే కానీ సర్కిల్ ఏరియా ఫైండ్ అవుట్ చేయాలంటే మనం రేడియస్ అన్న తెలిసి ఉండాలి, డయామీటర్ అన్న తెలిసి ఉండాలి. దాన్ని ఆధారంగా చేసుకుని ఏం చేస్తామంటే ఏరియాను ఫైండ్ అవుట్ చేస్తాం మనం. ఈ పర్టికులర్ ప్రాబ్లంలో ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పినటువంటి ప్రాబ్లంలో పెరిమీటర్ ఇచ్చారు, రేడియస్ లేదు, డయామీటర్ లేదు. అంటే స్టూడెంట్ ఫస్ట్ ఏం చేయాలంటే రేడియస్ను ఫైండ్ అవుట్ చేయాలి. రేడియస్ వచ్చిన తర్వాత అప్పుడు ఆ రేడియస్ను అప్లై చేసి సర్కిల్ యొక్క ఏరియాను ఫైండ్ అవుట్ చేయాలన్నట్టు. ఇది క్వశ్చన్. అంటే పెరిమీటర్ ఇచ్చి ఏరియాను ఫైండ్ అవుట్ చేయమండం. దీన్ని గోల్ స్పెసిఫిక్ ప్రాబ్లం అని పిలుస్తాం మనం. అంటే నిర్దిష్టంగా ఒక స్పెసిఫిక్ గోల్ను రీచ్ అయ్యేటటువంటి ప్రయత్నం మనం చేయాలి ఇక్కడ అన్నట్టు. సో ఇలాంటి సందర్భంలో ఏమవుతుందంటే మైండ్ మీద బర్డెన్ ఎక్కువ పడేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్కు ఆన్సర్స్ రాయాలంటే ఫస్ట్ బేసిక్స్ బాగా రావాలి స్టూడెంట్స్కు. సో అంటే స్టూడెంట్ బిగినింగ్ ఫేజ్ను దాటి ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది అన్నట్టు. అట్లా కాకుండా బిగినింగ్ ఫేజ్లో ఉన్నటువంటి స్టూడెంట్కే ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్ ఇచ్చిండ్రు అనుకోండి, అప్పుడు స్టూడెంట్కు క్వశ్చన్ సరిగా అండర్స్టాండ్ కాదు, ఆన్సర్ రాబట్టడం అనేటటువంటిది కష్టమైపోతుంది స్టూడెంట్కి అన్నట్టు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఒకవేళ ఇదే క్వశ్చన్ గోల్ ఫ్రీ ప్రాబ్లం అయిందనుకోండి, గోల్ ఫ్రీ ప్రాబ్లం అంటే దాని అర్థం ఏంటంటే ఒక సర్కిల్ యొక్క పెరిమీటర్ ఇంత ఉంది, ఇంకా మీకు ఎన్ని విషయాలు కనిపెట్టడానికి అవకాశం ఉంటే, ఎన్ని ఫైండ్ అవుట్ చేయగలిగితే మీరు సర్కిల్కి సంబంధించిన ఇతర విషయాలు అన్ని ఫైండ్ అవుట్ చేయండి అని అడిగినారు అనుకోండి, దాన్ని మనం ఏమంటామంటే గోల్ ఫ్రీ ప్రాబ్లం అని పిలుస్తాం అన్నట్టు. అంటే స్పెసిఫిక్గా ఒక గోల్ అన్నది లేదు, ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు అక్కడ, ఆ ఇన్ఫర్మేషన్ ఉపయోగించుకొని ఆ ప్రాబ్లంకు సంబంధించినటువంటి విషయాలు మనకు ఏవి తెలిసి ఉంటే దాన్ని కనిపెట్టే ప్రయత్నం చేస్తాం. అంటే పెరిమీటర్ ఇచ్చిండ్రు కాబట్టి రేడియస్ కనిపెట్టడానికి వీలైతే మనం రేడియస్ కనిపెడతాము, లేదంటే డయామీటర్ కనిపెట్టడానికి వీలైతే డయామీటర్ను కనిపెడతాము, లేదు ఏరియాను కనిపెట్టడానికి కూడా తర్వాత మనకి ఇష్టం అనిపిస్తే ఏరియాను కూడా కనిపెడతాం. అంటే ఏదో ఒక సర్టెన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి, అంటే మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ గురించి మనకు కొంత తెలిస్తే రకరకాల ఇంకొన్ని తెలిసిన విషయాలను మనం కనిపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తాం అన్నట్టు. ఇది గోల్ ఫ్రీ ప్రాబ్లం అంటారు. అదే రకంగా ఇప్పుడు లాంగ్వేజ్ లాంటి సబ్జెక్టు తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఒక న్యూస్ పేపర్ ఎడిటర్కు లెటర్ రాయాలి అనేటటువంటి సందర్భం లోపల ఇష్యూ ఏంటన్నది చెప్పకుండా ఏదో మీకు తోసినటువంటి ఒక ఇష్యూ మీద న్యూస్ పేపర్ ఎడిటర్కు లెటర్ రాయండి అని అడిగినారు అనుకోండి, అది గోల్ ఫ్రీ ప్రాబ్లం అంటాం దాన్ని అన్నట్టు. అట్లా కాకుండా ఒక స్పెసిఫిక్ ఇష్యూ మీదనే లెటర్ రాయమని అడిగినారు అనుకోండి, మనకు చదవడము రాయడం బాగా వచ్చినప్పటికి కూడా ఈ లెటర్ రైటింగ్ లోపల కాంపోనెంట్స్ అన్నీ మనకు తెలిసి ఉన్నప్పటికి కూడా ఏ ఇష్యూ మీద అయితే మనకు న్యూస్ పేపర్ ఎడిటర్కు లెటర్ రాయమని అడుగుతున్నారో ఆ ఇష్యూ గురించి మనకు తెలియదు అనుకోండి, అప్పుడు మనము రీడింగ్ రైటింగ్ మనకు వచ్చినప్పటికీ లెటర్ రైటింగ్లో కాంపోనెంట్స్ తెలిసినప్పటికీ కూడా న్యూస్ పేపర్ ఎడిటర్కు మనం లెటర్ రాయలేం, ఎందుకంటే ఇష్యూ అనేటటువంటి దాని మీద మనకు ఐడియా లేదు కాబట్టి. ఇది గోల్ స్పెసిఫిక్ అన్నట్టు, అంటే ఒక పర్టికులర్ ఇష్యూ చెప్పి దాని మీదనే లెటర్ రాయడం అన్నట్టు. అయితే సైకాలజిస్టులు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, మనం బిగినింగ్ ఫేజ్లో ఉన్నప్పుడు ఏ రకమైనటువంటి పద్ధతిని ఉపయోగించాలి అంటే గోల్ ఫ్రీ మెథడ్ ఉండాలి మనకు అన్నట్టు. అంటే గోల్ స్పెసిఫిక్ పనికిరాదు అన్నట్టు. గోల్ స్పెసిఫిక్ అనేటటువంటిది ఒక అడ్వాన్స్డ్ లెవెల్కు మనం రీచ్ అయిన తర్వాత గోల్ స్పెసిఫిక్ లెర్నింగ్ అనేది బాగుంటుంది అన్నట్టు. సో ఈ రెండు అంశాలు దృష్టిలో పెట్టుకోవాలి మనం. బిగినింగ్ ఫేజ్లో ఉన్నప్పుడు వీలైనన్ని ఎగ్జాంపుల్స్ స్టడీ చేయాలి మనము. తర్వాత గోల్ స్పెసిఫిక్ కాకుండా గోల్ ఫ్రీ ఉండేటటువంటి మెటీరియల్ను స్టడీ చేయాలి. మ్యాథ్స్, సైన్స్ లాంటి సబ్జెక్ట్స్ కనుక అయినట్లయితే గోల్ స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ కాకుండా గోల్ ఫ్రీ ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేయాలి. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనకు లెర్నింగ్ అనేటటువంటిది బాగా జరుగుతుంది, అండర్స్టాండింగ్ బాగా వస్తుంది అన్నట్టు.
ఇంకా బిగినింగ్ స్టేజ్ నుంచి నెక్స్ట్ స్టేజ్కి మనం ఇంటర్మీడియట్ స్టేజ్కి పోయినప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు మ్యాథమెటిక్స్ లాంటి సబ్జెక్టే మళ్ళీ తీసుకున్నాం అనుకోండి. మ్యాథమెటిక్స్ లాంటి సబ్జెక్ట్ లోపల బిగినింగ్ ఫేజ్లోనేమో వీలైన ఎగ్జాంపుల్స్ స్టడీ చేస్తాం. సెకండ్ ఫేజ్కి పోయినప్పుడు అంటే ఇంటర్మీడియట్ ఫేజ్ అని పిలుస్తాం దీన్ని. సెకండ్ ఫేజ్లో ఏం చేయాలంటే కంప్లీట్ ఎగ్జాంపుల్ కాకుండా ఇన్కంప్లీట్ ఎగ్జాంపుల్స్ సాల్వ్ చేయాలి. ఇన్కంప్లీట్ ఎగ్జాంపుల్స్ అంటే దాని అర్థం ఏంటంటే ఒక ప్రాబ్లం లోపల 10 స్టెప్స్ కనుక ఉన్నట్లయితే దాన్ని సాల్వ్ చేసే క్రమం లోపల కొన్ని స్టెప్స్ ఇన్కంప్లీట్ ఉండి ఆ ఇన్కంప్లీట్ స్టెప్స్ను మనం కంప్లీట్ చేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 7 స్టెప్స్ కంప్లీట్ అయినాయి, మిగతా రిమైనింగ్ 3 స్టెప్స్ మనం చేయాలి చివరి నుంచి అన్నట్టు. అంటే ఈ రకంగా ఇన్కంప్లీట్ ఉన్నదాన్ని కంప్లీట్ చేయడం అనేటటువంటిది మనం ఇంటర్మీడియట్ స్టేజ్కి పోయినప్పుడు ఎక్కువ సూటబుల్ అవుతుంది లెర్నింగ్ మెథడ్గా అన్నట్టు. అంటే బిగినింగ్ ఫేజ్లోనేమో కంప్లీట్ ఎగ్జాంపులే ఉండాలి మనకు. తర్వాత కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇంటర్మీడియట్ ఫేజ్కి పోయినప్పుడు ఇన్కంప్లీట్ ఉన్నదాన్ని కంప్లీట్ చేయాలి మనం అన్నట్టు. మ్యాథమెటిక్సే కాదు ఏ సబ్జెక్టులో అయినా ఈ రకమైనటువంటి అప్రోచ్ కనుక ఉన్నట్లయితే లెర్నింగ్ బాగా జరుగుతుంది అన్నట్టు. ఇంకా తర్వాత అడ్వాన్స్డ్ ఫేజ్కి మనం పోయినప్పుడు అప్పుడు ఎట్లుండాలంటే అడ్వాన్స్ ఫేజ్ లోపల గోల్ స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఉండాలి. ఇందాక మనం చెప్పినట్టుగా అంటే ఒక ఏదో సర్టెన్ డేటా ఇవ్వాలి, ఫలానా విషయాన్ని కనిపెట్టండి అని చెప్పేసి మనల్ని అడగాలన్నట్టు. ఆ రకంగా గోల్ స్పెసిఫిక్ ఉంటే అడ్వాన్స్డ్ లెవెల్లో బాగా చేయగలుగుతాం. తర్వాత మ్యాథ్స్, సైన్స్ లాంటి సబ్జెక్ట్స్ కనుక మనం తీసుకున్నట్లయితే వేరియస్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అంటే రకరకాల ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేయడం అనేటటువంటిది అడ్వాన్స్డ్ ఫేజ్లో అయితేనే మనం బాగా చేయగలుగుతాం. బిగినింగ్ ఫేజ్లో, ఇంటర్మీడియట్ ఫేజ్లో చేయలేమన్నట్టు. సో ఈ రకంగా చేస్తున్నటువంటి క్రమం లోపల ఇంకొకటి ఏంటంటే లెర్నింగ్ లోపల మనం అడ్వాన్స్డ్ ఫేజ్కి వచ్చినప్పుడు గుర్తుంచుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి విషయము సెల్ఫ్ ఎక్స్ప్లెనేషన్. అంటే మనకి మనము ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం. అంటే ఒక రకంగా చెప్పాలంటే సెల్ఫ్ డైలాగ్. క్లాస్ రూమ్లో ఒక టీచర్ ఒక పర్టికులర్ కాన్సెప్ట్ను మనకు ప్రజెంట్ చేసేటప్పుడు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారో అదే రకంగా మనకి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తే దాన్ని సెల్ఫ్ ఎక్స్ప్లెనేషన్ అంటాం, లేకుంటే సెల్ఫ్ డైలాగ్ అంటాం. మనము బిగినింగ్ ఫేజు, ఇంటర్మీడియట్ ఫేజ్ దాటిన తర్వాత అడ్వాన్స్డ్ ఫేజ్లోకి ఎంటర్ అయినెంబడే అంటే బేసిక్స్ మనకు బాగా వచ్చినాయి అంటే ఒక మినిమం లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ మనకు సబ్జెక్టు మీద ఏర్పడ్డది, ఇంకా ఏ రకమైనటువంటి దీని మీద ప్రశ్నలు వచ్చినా నేను రాయగలుగుతాను అన్న స్టేజ్ మనకు వస్తున్న క్రమం లోపల ఏం చేయాలంటే రకరకాలుగా ఆ టాపిక్ను మనకి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. తర్వాత ఇమాజినేషన్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలన్నట్టు, అంటే మైండ్లోనే విజువలైజ్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళీ మ్యాథమెటిక్స్ లాంటి సబ్జెక్ట్ కనుక వచ్చినట్లయితే ఒక ప్రాబ్లంకు సొల్యూషన్ ఎట్లా చేస్తున్నాము మనం అనేటటువంటి దాన్ని మైండ్లోనే విజువలైజ్ చేయాలన్నట్టు. ఇది అడ్వాన్స్డ్ స్టేజ్లో చేయాలి. ఈ రకంగా మనము ఒక పర్టికులర్ టాపిక్లో లేకుంటే ఒక పర్టికులర్ సబ్జెక్ట్లో బిగినింగ్ లెవెల్లో ఉన్నామా, ఇంటర్మీడియట్ లెవెల్లో ఉన్నామా, అడ్వాన్స్డ్ లెవెల్లో ఉన్నామా అన్నదాన్ని డిసైడ్ చేసుకొని గుర్తుపట్టి దానికి తగ్గట్టుగా మనం నేర్చుకునేటటువంటి పద్ధతిని కనుక సెలెక్ట్ చేసుకున్నట్లయితే లెర్నింగ్ బాగా జరుగుతుంది. తర్వాత మెమరీ కూడా బాగుండడమే కాకుండా మన మైండ్ మీద బర్డెన్ కూడా తక్కువ పడుతుంది. చాలా హ్యాపీగా మనం నేర్చుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి.